Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మ్యాచ్ నెంబర్ సిక్స్ వచ్చేసి మరి అక్కడ RCB వర్సెస్ పీబీకేఎస్. ఇక ఆర్సీబీ అయితే మరి అక్కడ చెన్నై సూపర్ కింగ్స్ పైన ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయి వస్తుంది. ఇక పీబీకేఎస్ అయితే మరి ఢిల్లీ క్యాపిటల్స్ పైన గెలిచి వస్తున్నారు. ఇక ఈ మ్యాచ్లో మరి గెలుపు ఎవరిదనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మరి ఏ టీం స్ట్రాంగ్ ఉందనేది. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి మరి బెంగళూరులో జరగబోతుంది. బెంగళూరు అంటే మనకు తెలుసు, మరి రన్ ఫిస్ట్ ఉంటుంది అక్కడ, చిన్న స్టేడియం, చాలా అంటే చాలా మరి అక్కడ బ్యాటర్లకు గెలుపు ఉంటుంది. బౌలర్లకు మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక వీరి మధ్య మొత్తం ముప్పై ఒక్క మ్యాచెస్ ఆడితే మరి అందులో పదిహేడు పీబీకేఎస్ గెలిస్తే మరి ఆర్సీబీ కేవలం పద్నాలుగు మ్యాచ్లు గెలిచింది. హెడ్ టు హెడ్ పరంగా చూసుకుంటే మరి స్లైట్ ఎడ్జ్ మాత్రం పంజాబ్కే ఉందని చెప్పుకోవచ్చు. ఇక మరి పంజాబ్ కింగ్స్ మరి ఇక్కడ బెంగళూరులో రికార్డ్ చూసుకుంటే మొత్తం పన్నెండు మ్యాచ్ల్లో ఐదు గెలిచింది, ఏడు అయితే ఓడిపోయింది. గెలిచిన దాంట్లో మరి ఫస్ట్ బ్యాటింగ్ చేసి రెండు సార్లు గెలిస్తే సెకండ్ బ్యాటింగ్ చేసి మూడు సార్లు గెలిచింది. ఇక ఆర్సీబీ రికార్డ్ చూసుకుంటే మరి చిన్నస్వామిలో ఎనభై నాలుగు మ్యాచ్లో ముప్పై తొమ్మిది మ్యాచ్లో గెలిచింది, నలభై మ్యాచ్లు ఓడిపోయింది, ఒక మ్యాచ్ టైగా అయింది. ఇక నాలుగు మ్యాచ్లు నో రిజల్ట్గా ముగిసింది. మరి ఆర్సీబీకి అయితే అంత మంచి రికార్డ్ అయితే లేదని చెప్పుకోవచ్చు మరి వాళ్ళ హోమ్ గ్రౌండ్లో. ఎందుకంటే మరి ఫిఫ్టీ ఫిఫ్టీ అని ఉందని చెప్పుకోవచ్చు. యాభై మ్యాచ్లు ఓడిపోతే యాభై మ్యాచ్లు గెలిచింది, మరి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. ఇక టీమ్స్ వైజ్ మనం చూసుకుంటే మరి అటు పంజాబ్ కింగ్స్ టీం చూసుకుంటే మరి ఫస్ట్ మ్యాచ్ గెలిచి వస్తున్నారు. కానీ వాళ్ళ బ్యాటింగ్లో చూసుకుంటే మరి అక్కడ చాలా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. శిఖర్ ధవన్ ఇరవై రెండు కొట్టిండు, బైస్టో మరి తొమ్మిది రన్లు కొట్టి అక్కడ అన్ఫార్చునేట్లీ అవుట్ అయిండు. ప్రభు సిమ్రన్ సింగ్ ఇరవై ఆరు కొట్టిండు. ఇక శామ్ కరణ్ అయినా అక్కడ మరి లివింగ్ స్టోన్ అయితే మ్యాచ్ గెలిపించిన చెప్పుకోవచ్చు లాస్ట్ దాకా ఉండి. మరి ఎవరు కూడా అంతగా రాణించింది లేదు అక్కడ. లివింగ్ స్టోన్ అండ్ శామ్ కరణ్ అయితే అక్కడ మ్యాచ్ అయితే గెలిచింది మరి లాస్ట్ మ్యాచ్ అనేది. ఇక బౌలింగ్ బౌలింగ్లో కూడా చాలా చాలా మరి రన్స్ అయితే లీక్ చేసి అక్కడ హర్షదీప్కి రెండు వికెట్ పడ్డా కానీ టూ మచ్ రన్స్ ఇచ్చిండు. రబాడా ఒక వికెట్ తీసిండు, హర్ప్రీత్ బార్ ఒక వికెట్ తీసిండు, రాహుల్ చహర్ ఒక వికెట్ తీసిండు, హర్షల్ పటేల్ రెండు వికెట్లు తీసినా కానీ మరి లాస్ట్ ఓవర్లో ఏకంగా సో మెనీ రన్స్ అయితే ఇచ్చిండని చెప్పుకోవచ్చు అక్కడ అభిషేక్ పొరల్కి. అయినా కానీ మరి బౌలింగ్లో చాలా చాలా బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. హర్షదీప్ సింగ్, రబాడా, హర్ప్రీత్ బారు, రాహుల్ చహర్, హర్షల్ పటేల్ చాలా చాలా బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు బౌలింగ్ అటాక్ అనేది. ఇక బ్యాటింగ్లో కూడా మరి చాలా చాలా డేంజరస్ ప్లేయర్స్ ఉన్నారు అక్కడ. బైస్టో, ధావను, ప్రభు సిమ్రన్ సింగ్, శామ్ కరన్, జితేష్ శర్మ, లివింగ్ స్టోను, మరి వీళ్ళు వాళ్ళు మరి వాళ్ళకి ఆడతందుకు కాబట్టి చాలా చాలా డేంజరస్గా కనబడుతుంది. ఇక ఫైనల్గా వీళ్ళ ప్లేయింగ్లను చూసుకుంటే మరి శిఖర్ ధవన్ కెప్టెన్, జానీ బైస్టోతో ఓపెనింగ్ చేస్తాడు. నెంబర్ త్రీలో ప్రభు సిమ్రన్ సింగ్, నెంబర్ ఫోర్లో శామ్ కరన్, నెంబర్ ఫైవ్లో లివింగ్ స్టోన్, నెంబర్ సిక్స్లో జితేష్ శర్మ, నెంబర్ సెవెన్లో శశాంక్ సింగ్, నెంబర్ ఎయిట్లో హర్ప్రీత్ బార్, నెంబర్ నైన్లో హర్షల్ పటేల్, నెంబర్ టెన్లో రాహుల్ చహర్ అండ్ నెంబర్ లెవెన్లో కగిసో రబడా. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ కింద మరి అక్కడ హర్షదీప్ సింగ్ వస్తాడు ఇన్ ప్లేస్ ఆఫ్ అక్కడ ప్రభు సిమ్రన్ సింగ్. ఇక మరోవైపు ఆర్సీబీ టీం చూసుకుంటే మరి ఆర్సీబీ టీం ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయి వస్తుంది. ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాలని మరి కసితోనైతే కనిపిస్తున్నారు. ఇక ఫస్ట్ మ్యాచ్లో చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఒక ముగ్గురు తప్ప Dinesh Karthik, Anuj Rawat and Cameron Green తప్ప మరి మిగతా ఎవ్వరు కూడా అంత ఆశించినట్టు ఆడలేకపోయారు. ఇక బౌలింగ్లో చూసుకుంటే మరి అక్కడ మహమ్మద్ సిరాజ్ కానీ, యశ్ దయాల్ కానీ, అక్కడ అల్జరీ జోసెఫ్ కానీ, అక్కడ కరణ్ శర్మ కానీ వీళ్ళందరూ టూ మచ్ రన్స్ అయితే లీక్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఫ్యాబ్ డూప్లెసిస్ అయితే మరి పెద్ద స్టార్ట్ దొరికినా కానీ పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోయాడు. ఇక మరోవైపు అటు విరాట్ కోహ్లీ కూడా రన్ ఏబుల్ అయితే ఆడిండు. ఇక రజత్ పతిదార్ అండ్ మ్యాక్స్వెల్ అయితే డక్అవుట్ అయ్యిళ్ళు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో వాళ్ళిద్దరు ఏ విధంగా రాణిస్తారు అనేది. కెమెరన్ గ్రీన్ కూడా మన టెస్ట్ మ్యాచ్ ఇన్నింగ్స్ అయితే ఆడిండు, పద్దెనిమిది రన్స్ కొట్టిండు ఇరవై రెండు బాల్లో. ఇక అనుజ్ రావత్ అండ్ డీకే కలిసి మరి చాలా అంటే చాలా మరి అక్కడ కొంచెం పాజిటివ్ రన్ రేట్తో మంచిగా ఆడిందని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళు ఇద్దరే అటు మరి అక్కడ కొంచెం హోప్స్ అయితే క్రియేట్ అయినా చెప్పుకోవచ్చు ఆర్సీబీకి లాస్ట్ మ్యాచ్లో. ఇక బౌలింగ్లో చూసుకుని మరి అక్కడ సిరాజ్ అయితే నాలుగు ఓవర్లకి నలభై ఇచ్చిండు దాదాపు. ఇక ఎస్ఐఎల్ మూడు ఓవర్లకు ముప్పై ఇచ్చిండు. జోసెఫ్ నాలుగు ఓవర్లకు నలభై ఇచ్చిండు. ఇక కరణ్ శర్మ కూడా రెండు ఓవర్లు వేసి ఇరవై నాలుగు రన్స్ ఇచ్చి ఒక వికెట్ అయితే తీసిండు. ఇక గ్రీన్ ఒక్కడే మరి అక్కడ మినహాయిస్తే మరి ఎవ్వరు కూడా అంత మంచిగా అయితే రాణించలేకపోయారు. ఇక దగ్గర కూడా మరి రెండు ఓవర్లు వేసి ఆరు రన్స్ అయితే ఇచ్చిండు, కానీ వికెట్ అయితే తీసుకోలేకపోయాడు. ఇక ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఇక ఈ మ్యాచ్లో కొన్ని చేంజెస్ చేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది మనకైతే. ఇక బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుని మరి జోసెఫ్ ప్లేస్లో అక్కడ రీసీ టోప్లీ లోకి ఫర్గసన్ అయితే వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక కరణ్ శర్మ ప్లేస్లో కూడా హిమాన్షు శర్మ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే హిమాన్షు శర్మ కూడా లెగ్ బ్రేక్ బౌలరే కాబట్టి మరి అతను కూడా మంచిగానే కనిపిస్తున్నాడు ఒక ఆప్షన్. కాబట్టి మరి కరణ్ శర్మ ప్లేస్లో హిమాన్షు శర్మని ఆడ్ చేసే అవకాశం ఉంది. ఇక ఫైనల్గా వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మరి అక్కడ Faf du Plessis and Virat Kohli opening చేస్తే నెంబర్ త్రీలో రజత్ పతిదార్, ఫోర్లో గ్లెన్ మ్యాక్స్వెల్, ఫైవ్లో కెమెరాన్ గ్రీన్, సిక్స్లో దినేష్ కార్తిక్, సెవెన్లో అనుజ్ రావత్ వికెట్ కీపర్, ఎయిట్లో హిమాన్షు శర్మ, నైన్లో మ్యాక్ దగ్గర్, టెన్లో లోకి ఫర్గసన్, లెవెన్లో మొహమ్మద్ సిరాజు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ కింద మరి యశ్ దయాల్ అయితే ఆడే అవకాశం ఉంటుంది. ఇక ఓవరాల్ చూసుకుంటే మరి ఆన్ పేపర్ మంచిగానే కనబడుతున్నాయని అక్కడ బౌలింగ్ మనకి సమస్య కనబడుతుంది. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నారు. దట్టు చిన్నస్వామిలో మరి ఈ బౌలింగ్ లైనప్తో మరి ఏ విధంగా ముందుకెళ్తారనేది చూడాలి. అటువైపు ఏమో జానీ బెయిర్స్టో కానీ, లివింగ్ స్టోన్ కానీ, శామ్ కరణ్ కానీ, జితేష్ శర్మ అని పెద్ద పెద్ద బిగ్ హిట్టర్స్ ఉన్నారు అక్కడ మనకి. మరి ఈ బౌలింగ్ ఏ విధంగా వాళ్ళపైన మరి వెపన్గా క్రియేట్ అవుతుందో చూడాలి. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది ఈ మ్యాచ్లో? ఇక మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి ఆర్సీబీ గెలుస్తుందా లేదంటే పంజాబ్ కింగ్స్ గెలుస్తుందా అని కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ మెన్షన్ చేయండి.